ఈరోజు బీఆర్ఎస్ నాయకులు వారి పది సంవత్సరాల కాలంలో చేసిన అనేక తప్పిదాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో మా ప్రభుత్వంపై, ముఖ్యమంత్రి గారిపై చేస్తూ ఉన్న దుష్ప్రచారానికి సంబంధించి వాటి వాస్తవిక విషయాలు రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఒక కీలకమైన అంశము ఫోన్ ట్యాపింగ్. ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి విచారణ జరుగుతూ ఉన్న సందర్భంలో చట్టం తన పని తను చేసుకుంటూ పోతా ఉన్న అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎవరిపైనా వ్యక్తిగత కక్ష సాధింపు చేయాలనే ఆలోచన లేదు. పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కానీ మంత్రిగా ఉన్న వారికి తప్పకుండా మేము గౌరవించే సాంప్రదాయం. కానీ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశం వచ్చేవారు రాష్ట్రానికి చెడ్డ పేరు తీసుకొచ్చే కార్యక్రమం, రాష్ట్ర గౌరవానికి కించపరిచే ఆలోచన చేసిన వారిపై ఎవరు ఆలోచన చేసిండ్రు, ఏ విధమైన కార్యాచరణ తీసుకున్నారు, దానిపైన విచారణ జరపాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేస్తారు? దేశ స్థాయిలో దేశాన్ని రక్షించడానికి, లేకుంటే దేశానికి సంబంధించిన లా అండ్ ఆర్డర్ భద్రతకు సంబంధించి తీవ్రవాదులకు సంబంధించిన అంశం విషయంలో కానీ, లేకుంటే మొత్తం దేశానికి సంబంధించి ప్రజల ప్రాణాలను కాపాడటానికి తీవ్రవాదులో, ఆటంకవాదులో, లేకుంటే యుద్ధ సమయంలోనో మన దేశ ప్రజలకు ఏం కావద్దని కొన్ని సందర్భాల్లో ఫోన్ ట్యాపింగ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ జరిగింది ఏంది? ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించి ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా వదిలిపెట్టకుండా రాజకీయ నాయకులను, ఈరోజు అనేక మంది చెప్తా ఉన్నట్టు న్యాయవాదులకు సంబంధించి, న్యాయమూర్తులకు సంబంధించి, బిజినెస్ మ్యాన్లకు సంబంధించి, కాంట్రాక్టర్లకు సంబంధించి, అధికారులకు సంబంధించి ఎవరిని వదిలిపెట్టకుండా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని స్పష్టమైన ఆధారాలు దొరికిన నేపథ్యంలో ఎందుకు చేసిండ్రు, ఎవరు చేసిండ్రు చే దాన్ని కనుక్కోవాల్సిన ఆలోచన మా ప్రభుత్వానిపైన ఉంటుంది. ఆ క్రమంలో ఒక సిట్ను ఏర్పాటు చేసుకొని ఆ సిట్ పరంగా, న్యాయపరంగా, చట్టపరంగా ఈ విచారణ జరగాలని, కక్ష సాధింపు అనే ఆలోచన లేకుండా ఈరోజు మా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యాన్ని ప్రజల దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. మేమే కాదు, ఈరోజు బీజేపీకి సంబంధించిన విశ్వేశ్వర్ రెడ్డి గారు నేరుగా పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. కరీంనగర్కు సంబంధించి ఈరోజు మరి కేంద్ర మంత్రి గారు సంజయ్ గారు, అదేవిధంగా గౌరవ నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారు, వారందరూ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది, దీనిపైన విచారణ జరపాలి, ఖచ్చితంగా ఎవరైతే చేశారో వారిపైన చర్యలు తీసుకోవాలని, మేము ఒక పక్షాన న్యాయపరంగా పోవాలి, కక్ష సాధింపు చేయొద్దని అంటా ఉన్న సందర్భాన్ని, ఇంకో ప్రక్కన బీజేపీ ఇంకెందుకు చేస్తలేరు అరెస్టులు, ఇంకెందుకు మీరు చేయటం లేదని ఇంకా కూడా వారి కుటుంబ సభ్యులు వారిని విభేదించి వారి కుటుంబ సభ్యులు కూడా ఏ విధమైన ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఏ విధమైన ఆరోపణ చేయటం జరిగిందో స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలు కనబడుతూ ఉన్నప్పుడు మేము ఈరోజు కూడా చెప్తా ఉన్నాం, ఎవరైతే ఈ నీచమైన పనిని ఒడగొట్టినరో అధికారులే కానీ ఇతరులే కానీ ఎవరి ఆలోచన పరంగా వీరు చేపట్టినరో అని విచారణ జరుపుతా ఉన్నాం. ఈరోజు ఎవరికి కూడా ఈరోజు కావాలని వారిని ఇబ్బంది పెట్టాలని, వారి గౌరవాన్ని తక్కువ చేయాలని ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకంగా మా నాయకుడు మేము కానీ ఎప్పుడు ఆలోచన చేయలేదు, చేయబోము కూడా. కానీ ప్రజలందరూ ఆలోచన చేయాలి. వ్యక్తిగత వ్యవహారాలకు సంబంధించి, వాణిజ్యం వ్యాపారానికి సంబంధించి, లేకుంటే భార్యాభర్తల సంభాషణలను వినటానికి ప్రభుత్వం, ప్రభుత్వ పరంగా ఉన్న ఆనాటి అధికారులు ఈ విధమైన దుశ్చర్య చేపడితే దీనిపైన యాక్షన్ తీసుకోవన్నా వద్దా ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా ప్రజలందరికీ కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఎక్కడ ఎవరిపైన కక్ష సాధింపు చేసే కార్యాచరణ తీసుకోలేదు. కానీ ఒక దుర్మార్గమైన పని, ఒక నీచమైన పని, ఈ దుశ్చర్యకు సంబంధించిన అంశం విషయంలో విచారణ చేపట్టాల్సిన బాధ్యతతో ఈరోజు న్యాయపరంగా చట్టపరంగా ముందుకు తీసుకెళ్తా ఉన్న తరుణంలో టీఆర్ఎస్కు సంబంధించిన నాయకులు తప్పు చేసి ఇంకా మా పైనే అభియోగాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తప్పు చేయకుండా ఉంటే ఆ విచారణలో తేలిపోతుంది. ఈరోజు ఎవరికో మేమేదో వారేదో బలపడాలని, టీఆర్ఎస్ బలపడాలి, కాంగ్రెస్ పార్టీని బలహీనం చేయాలా, ఏదో విధంగా గోబెల్స్ ప్రచారం చేసే దిట్టలో టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్కి సంబంధించిన వారు ముందుంటున్న తరుణంలో ఈరోజు వారు కూడా మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక దుర్మార్గమైన చర్య, ఒక దుశ్చర్య. ఇది వ్యక్తిగత వ్యవహారాలకు సంబంధించి, ప్రైవసీకి సంబంధించి, అంటే వ్యక్తిగత ప్రైవసీకి సంబంధించిన అంశం. చట్టం ఏ విధంగా దాన్ని చట్టపరంగా దీనికి పాల్పడ్డ వారిపైన ఏ చర్య తీసుకోవాలో తప్పకుండా తీసుకునే కార్యాచరణ తీసుకుంటుందని. ఎందుకంటే ఏం మాట్లాడినా కానీ ఈరోజు విచారణ జరుగుతూ ఉంది. ఆ విచారణ జరుగుతూ ఉన్నప్పుడు విచారణ కరెక్ట్గా జరగాలి, న్యాయపరంగా జరగాలి, కరెక్ట్గా జరగాలి. నేను ప్రభుత్వంలో ఉండి ఈ విధంగా మేము ఏం చేయాలని చెప్పడానికి లేము. కరెక్ట్గా న్యాయపరంగా జరిగే కార్యక్రమంలో పోతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ కా ఈ దుశ్చర్యకు పాల్పడ్డ వారికి శిక్ష తప్పదు.
ఇప్పుడు ఈ సిట్ విచారణ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మను రాష్ట్ర వ్యాప్తంగా దగ్నం చేస్తారు, దానిపైన మీరు ఏం కామెంట్ చేస్తారు?
ఇది వారు టీఆర్ఎస్ వాళ్ళు వారికి తప్పును కప్పుపుచ్చుకునే ప్రయత్నంలో రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఒక లాభం పొందాలని, అసలే అతలాకుతలమైన పార్టీ మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓట్లు రాలేదు, మున్సిపల్లో కూడా ఎన్నికలో ఓట్లు రాకుంటే ఇబ్బంది పడతామని దీన్ని ఉపయోగించుకునే రాజకీయ ప్రక్రియ చేసి
ఒక పొలిటికల్ స్టంట్ అంటారా సార్ అది దిష్టి బొమ్మను దగ్నం?
హండ్రెడ్ Percent hundred percent.
Okay, thank you.